శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. అంటే మామూలుగా వింటున్నది ఏమిటి అంటే, ఆ మధ్య నాతో కూడా అన్నారు, ఒక కొడుకు ఉండేటువంటి వాళ్ళు ఇద్దరు కొడుకులు ఉండేటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో గాజులు అవి వేసుకోవాలి అని. సోషల్ మీడియా అనేటువంటిది ఇవాళ ఉన్నప్పుడు ప్రజానీకానికి నిజంగా కూడా ఏదైనా మహాద్భుతమైనటువంటిది, మహోన్నతమైనటువంటిది, ఉపయోగపడేటువంటి విషయాలు మనము ఎప్పుడైనా చెప్పడం అనేటువంటిది అవసరం. కానీ ఇలాంటి అభూత కల్పనలు ప్రజల యొక్క మనస్సులను భయభ్రాంతులకు గురి చేసేటువంటి విధానంగాను లేనిపోనివన్నీ చెప్పి ప్రజలను ఇబ్బంది పెట్టడం అనేటువంటిది ఎంత మాత్రము సమంజసమైనటువంటి విషయము కాదు.
గురువుగారు, ఇది పంచాంగంలో రాసి ఉందా ఇప్పుడు ఇది ఇట్లా వచ్చింది అనేసి?
ఒక ఎక్కడా రాయబడలేదు నాయన, ఎక్కడా రాయరట్లా.
ఉమ్,
ఏమిటి దాని అంతర్యం? ఇప్పుడు ఏ దానికైనా ఒక ప్రామాణికం అనేటువంటిది ఉండాలి కదా.
ఉమ్,
ఒక కొడుకు ఒకే కొడుకు ఉండేటువంటి వాళ్ళు ఇద్దరి కొడుకులు ఉండేటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి గాజులు వేసుకుంటే ఏమిటి సంబంధం?
ఉమ్,
ఎక్కడ ఏమి ఏమన్నా దానికి దీనికి సంబంధము కానీ పొంతన కానీ ఉన్నదా? గాజులు ఆడవాళ్ళు ఎందుకు వేసుకుంటారు? స్త్రీ సౌభాగ్యం కోసం వేసుకుంటారు కదా.
ఉమ్,
కొడుకు బాగుండాలి అనడానికి సౌభాగ్యంకు సంబంధించినటువంటివి ఇవి వేసుకుంటే ఏం లాభం? ఇప్పుడు ఉదాహరణకు ఒక చిన్న మాట, ఎవరు అలా కావద్దు. ముందు మనం ఏం కోరుకోవాలి? అందరికీ మంచి జరగాలి, మేలు జరగాలి అనేటువంటి భావనే కోరుకోవాలి. ఒకే కొడుకు కలిగినటువంటి స్త్రీ భర్త లేని ఆడమనిషి అనుకోండి, గాజులు ఎలా వేసుకుంటుంది?
ఉమ్,
అంత మాత్రాన కొడుకుకి ఇబ్బంది కావాల్సిందేనా?
ఉమ్.
ఆమె మనస్సులో నేను వేసుకోలేకపోతేనే అనేటువంటి బాధతో కొడుకు గురించి బాధపడాలనా?
అవును, బాగుంది.
అది అవసరమా? ఒక మాట చెబుతూ ఉన్నప్పుడు ఈ మాట ఎన్ని రకాలుగా ఇబ్బంది కలిగిస్తుంది ప్రజానీకాన్ని ఏమిటి అనేటువంటిది ఎవరో అభూత కల్పనలు ఒకటి ఏదో ఇలా అనేస్తే అక్కడికి అయిపోయింది.
ఉమ్,
దానికి ఒక ప్రామాణికము కానీ ఒక విలువైనటువంటి విధానము కానీ ఏవి ఉండవు.
హ్మ్.
అందుకని ప్రజలు చాలామంది ఇది ఎలా గురువుగారు, ఇది ఎలా గురువుగారు అని అడుగుతా, అమ్మ దానిలో అసలు కొన్నింటిని పట్టించుకోకుండా వదిలేస్తే మంచిది. ఎవరో అన్నవాడు అన్నాడు. ఇవాళ రోజున చూడండి, ప్రతి బ్రాహ్మడు, ప్రతి పూజారి, ప్రతి వాళ్ళు కూడా అవునా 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 అని అడుగుతుంటే దేవాలయాల్లో ప్రతి వాళ్ళు ఇది కాదో ఇది కాదో ఇది లేదో అని చెప్పుకునేటువంటి పరిస్థితి వస్తున్నది.
అవును.
ఒకరు ఎవరో ఒక మాట అన్నదాని వల్ల ప్రతి వాళ్ళు కూడా దీన్ని ఖండించి లేదు లేదు లేదని ఇంతమంది చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది. మరి ఎవరు చెప్పారో అసలు దాని మొదటిది ఎవరు దీన్ని విని ఇలా అని అనేటువంటి మాట అన్నారో తెలియదు, కానీ ప్రతి దానికి అనవసరమైనటువంటివి తీసుకొస్తున్నారు.
హ్మ్.
ఎవరైనా మనల్ని ఒకటి వింటున్నారు అంటే దానివల్ల ఎదుటి వాళ్లకు ఒక ఉపయోగం ఉండాలి, నిజాలేవో అవి తెలియజేయాలి ఎప్పుడూ కూడా ప్రజానీకానికి.
అవును. సో, ఇది నిజమా?
అందుకని
అబద్ధమా గురువుగారు మొత్తానికి?
ఇంత చెప్తుంటే మళ్ళీ ముఖ్యముగా అబద్ధము, ఎటువంటిది లేదు, ఎక్కడా శాస్త్రంలో అలా లేదు.
అంటే ఆ! హ్మ్.
ఒకే కొడుకు ఉండేటువంటి వాళ్లకు ఎటువంటి ఇబ్బంది లేదుగాక లేదు. కీడు పండగ అనేటువంటిది ఎందుకు చెప్తున్నారు? sankranti పండుగ అంటే దక్షిణాయనము అనేటువంటిది ఆఖరిది ఈ మన భోగి పండగ నాడుతో ఆఖరవుతుంది.
అవును.
ఉత్తరాయణం అనేటువంటిది makar sankranti పండుగ రోజు నుంచి ప్రారంభమవుతుంది. అంటే ఉత్తరాయణము దక్షిణాయనము అనేటువంటివి రెండు పక్క పక్కన వస్తున్నాయి. అది ఉత్తరాయణ దక్షిణాయనం అయిపోతున్నది, ఉత్తరాయణం వస్తున్నది. ఈ సంధి కాలములో పిల్లలకు ఇబ్బంది అనేటువంటి దానికే పిల్లలకు పళ్ళు పోయడం చేయడం జరుగుతూ ఉన్నది. అందువలన కీడు, పిల్లలకు కీడు చెయ్యకూడదు అని దానికి కీడు పండగ అన్నారు.
హ్మ్.
చెప్పేవాడికి వాళ్లకు ఉండాలి ఆలోచన, మనం ఎందువల్ల మాట్లాడుతున్నాము, ఏమిటి దీనివల్ల ఈ మాట అంటే ఏదో ఒకటి అనిపించింటుంది మనస్సుకు. వాళ్ళు తెలుసో తెలియకో ఎవడో చెప్తాడు, వాళ్ళు ఏదో ఇట్లా అని ఉంటారు. ఆ అన్నది ఈ మనస్సు గాలి కంటే వేగంగా ప్రవహిస్తుంది కాబట్టి వెంట వెంటనే ఇంకోరికి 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 తెలియడం జరుగుతూ ఉంటుంది. అంతేగాని ఇటువంటిది ఎక్కడా కూడా నమ్మాల్సినటువంటి అవసరము ఎంత మాత్రము లేదుగాక లేదు. ఒక కొడుకు ఉండేటువంటి వాళ్ళు అందరూ సంతోషముగా మంచి ఇదితో ఆయుర్వృద్ధితో యశోవృద్ధితో మీ పిల్లవాడు సంతోషముగా జయప్రదముగా దిగ్విజయముగా పూర్ణ ఆయుర్దాయముతో సంతోషంగా ఉందురుగాక.
Thank you గురువుగారు.
జయోస్తు.